వరాహరూపం దైవవరీష్టం వరాహరూపం దైవవరీష్టం వరస్మితవదనం వజ్రదంతధర రక్షాకవచం. శివసంభూత భువి సంజాత నమ.
స్వయంభూలింగం. ఇక్కడ ఈశ్వరుడు స్వయంభూగా ఉద్భవించారు. సుబ్రహ్మణ్య స్వామి ప్రత్యక్షంగా ఇలవేల్పోయారు. తండ్రి కొడుకులిద్దరూ మమేకమే సంయుక్తంగా ఆరాధింపబడిన దివ్యక్షేత్రం. రాహుగ్రహానికి అధిపతి క్షేత్రం, కాళహస్తికి ప్రతిరూప క్షేత్రం, దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న శైవ క్షేత్రం. కావున ఈ క్షేత్రంలో వివాహం కాని వారికి, సంతానం లేని వారికి, అవయవ రోగాలకు అనారోగ్య పీడితులకు, దాంపత్యం అనుకూలముగా లేని వారికి, కుజదోష, సర్పదోష, కాలసర్పదోషాలు ఉన్నవారు, కార్యసిద్ధి గలవారు పదకొండు మంగళవారాలు ఈ స్వామికి క్షీరాభిషేకం జరిపించుకున్నట్టు స్వామివారి యొక్క అనుగ్రహం పొందుట ఈ క్షేత్ర విశిష్టత. ఈ విశిష్టమైనటువంటి పుణ్యదినం. ఈ కపోతగుండములో ఈ రోజున కనుక స్నానం చేస్తే, కాశీ గంగలో చేస్తే మీకు ఎంత పవిత్రత అయితే చేకూరుతుందో అంత పవిత్రత చేకూరుతుందని చెప్పి బ్రహ్మాండ పురాణాలు ఘోషిస్తున్నాయి. అలాగే ఈ రోజుని ఆ కపోతగుండంలో ఆ మారేడు దళం మునిగిపోవడంతో గంగ కలిసింది అని చెప్పని ప్రత్యక్షంగా నిదర్శన రూపంలో ఇచ్చినటువంటి ఆ కపోతగుండంలో ఈరోజు మారేడు దళం వేస్తే మునిగిపోవడం విశిష్టమైనటువంటి పరమేశ్వర యొక్క అనుగ్రహతి. ఇటువంటి దివ్య స్థలానికి వచ్చి ఆ కపోతగుండంలో స్నానం చేసి ఆ స్వామివారిని దర్శించి ఆయన యొక్క అనుగ్రహానికి పాత్రవలసిందిగా భక్తులకి తెలియజేస్తున్నాము.
నేను విశాఖపట్నం నుంచి వచ్చాను. కలియుగంలో దేవుడు ప్రత్యక్షంగా కనిపిస్తాడంటే దాని నిదర్శనం ఈ గుడేనండి. మన కళ్ళ ముందే జరుగుతుంది. ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చి ఏ ఆదివారం అయినా సరే ఈ గుడికి వచ్చి ఈ బిల్వపత్రాలు మనస్ఫూర్తిగా దేవుని స్మరించుకొని ఈ నదిలో కలిపితే ఖచ్చితంగా శివయ్య అందుకుంటాడంటండి. అది మేము విని వచ్చాము. చెప్పినట్టుగానే ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది. మా కళ్ళారా చూసాము, చాలా ఆనందం పొందామండి. కృతజ్ఞతలు.
అండి. మాది అనకాపల్లి జిల్లా. మేము ఇక్కడ కసింకోట గ్రామం. ఇక్కడ మేము కపోతేశ్వర స్వామి గురించి తెలిసి వచ్చామన్నమాట చూడడానికి. యూట్యూబ్లో చూసామన్నమాట. చూద్దామనేసి వచ్చామన్నమాట. మంచిదే, ఆ మాఘ ఆదివారం పూట ఈ మిరాకిల్ జరుగుతుందని చెప్పారనమాట. అందుకనేసి వచ్చాము. అలాగే అయింది.
ఆ మిరాకిల్ ఏంటండి?
ఈ అదే మారేడు పత్రి పెడితే శివయ్య లోపలికి తీసుకుంటారు, స్వీకరిస్తారని. అలాగే.
జగన్నాథరావు అండి. మేము కసింకోట అనకాపల్లి జిల్లా నుంచి వచ్చాం సార్. ఈ యూట్యూబ్లో ఈ దేవుడు మహత్యం చూసి మాఘ ఆదివారం పూట రావాలనే ఉద్దేశంతో మా ఫ్యామిలీతో మా కుటుంబం అంతా ఇక్కడ రావడం జరిగిందండి. ఈ వచ్చి చూసి ఈ కార్యక్రమం చూసిన తర్వాత చాలా ఆనందంగా ఉన్నదండి. మా ద్వారాగా మేము అవార్డు అయిన స్వచ్ఛంద సంస్థ నేను సెక్రటరీగా పనిచేస్తున్నాను. నాలుగైదు మండలాల్లో కార్యక్రమాలు చేస్తున్నాను. ఈ దేవుడి గురించి మిగతా వాళ్ళకి కూడా తెలియజెప్పడానికి చూస్తాం సార్.
చెప్పండి.
ఈ ఆకు ఈ గుండంలో వేస్తే కిందకి ఎలాగ వెళ్ళిపోతుందండి. అది విన్న తర్వాతే మేము ఇక్కడికి వచ్చి ఈ ఆకు వేసి గత మూడు సార్లు అప్పుడే వేసానండి. కిందకి దీని గురించి తెలుసుకుని వేయటానికి వచ్చానండి.
ఇలాంటిది ఎక్కడ ఎప్పుడో మీరు చూడలేదు ప్రపంచంలో.
ఇలాంటిది ఎక్కడ ఇప్పటివరకు చూడలేదండి, ప్రపంచంలో ఎక్కడా చూడలేదు సార్.
మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివాయ నమః. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా, కోనసీమ జిల్లా, రాజోలు మండలం కడలి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పార్వతీ కపోతేశ్వర వారి దేవస్థానం, అలాగే శంకరాచార్య ప్రతిష్ఠిత శిలాచక్ర బాలా త్రిపురసుందరి అమ్మవారి యొక్క సన్నిధిలో కడ కపోతగుండం ఉంది. ఈ కపోతగుండంలో మాఘమాసం ఆదివారం మారేడుదళం కనుక వేస్తే గిర్రం తిరిగి ములుగుతుంది. దీనికి కారణం ఏంటయ్యా అంటే ఒక మారేడుదళం గంగలోనే ములుగుతుంది. ఆ రోజు ఇక్కడ గంగ అంతర్వాహినిగా వస్తుంది. ఆ దాన్ని చూడటం కోసం భక్తులు ఎంతోమంది వస్తారు. ఈ మునిగిన మారేడుదళం కైలాసంలో శివుడు పాదాల దగ్గరికి వెళ్తుందని నమ్మకం. ఇలా ఉంటుండగా పూర్వం ఇదంతా సముద్రం. సముద్రం అలా విడిచిపెట్టిన తర్వాత ఇది కడలి, అంటే సముద్రం కడలి వచ్చింది. అలాగే పక్కనే ములికిపల్లి అనే గ్రామం ఉంది, అది మునిపల్లె. పూర్వం స్వాములు అందరూ వచ్చి ఇక్కడ స్వామివారికి అభిషేకం చేసుకున్నాడు. అలాగే ఇక్కడ గోగనమఠం ఉంది. అది గోగనమఠం కాదు, గో గణమఠం. గోవులు అక్కడ ఉండి ఈ ముని మునీశ్వర్లు అందరూ వెళ్ళి అక్కడ పా పాలు తెచ్చి స్వామికి అభిషేకం చేసేవారు. పూర్వం మా చిన్నప్పుడు చెప్పేవారు, పూర్వం భూగర్భంలో సొరంగం కూడా ఉందని చెప్పేవారు పూర్వం. ఇలా ఉంటుండగా స్వామివారు ఒక పావురు బోయవాడు వేటకు వెళ్తూ వేటాడుకుంటా కూర్చునేటప్పటికి రెండు పావురాలు ఉండేటప్పుడు ఓ పావురాన్ని పట్టుకుంటాడు. ఓ పావురం వేటకెళ్తే ఓ పావురాన్ని పట్టుకుంటాడు. ఈ లోపల విపరీతమైన గాలి చలి వస్తుందన్నమాట అండి. అయ్యో చలి ఉడికిపోయేటప్పటికి ఆడపావురం తిరిగి వచ్చి అతిథి వచ్చాడు, అతిథికి ఏదో చేయాలని చెప్పి అక్కడక్కడ నిప్పు కణికలు పట్టుకొచ్చి నిప్పు జారే దారేస్తుంది. అయ్యో ఆకలి చలి బాధ తీరింది, ఆకలి బాధ ఉంది అనేటప్పటికి అదే ఆవు పావురం నా భర్తను ఎలా పట్టుకొని చంపేస్తాడు కదా అని అదే మంటలో ఆహుతి అయిపోతుంది. వాడు పశ్చాత్తాపడి మగ పావురాన్ని విడిచిపెట్టేసి రెండు పావురాలు మంటలో పడిపోతాయి. అప్పుడు శివుడు ప్రత్యక్షం అవుతాడు. ప్రత్యక్షం వాడింటి మోక్షం ఇచ్చే రెండు కపోతారాకారంలో స్వామి ఇక్కడ వెలుస్తాడు. ఆ బోయవాడు కూడా మోక్షం అని అంటే నంది దగ్గర బోయవాడు ఉంటాడు. భక్తులు పాదధూళి ఆ స్వామికి ఉంటుందన్నమాట. అలాగే శంకరాచార్యులు మూడు సార్లు భారతదేశ యాత్ర చేస్తూ మొట్టమొదటిసారి పద్దెనిమిది పీఠాలు, రెండోసారి యాభై నాలుగు పీఠాలు, మూడోసారి నూట ఎనిమిది పీఠాలు ప్రతిష్ఠించారు. ఆ నూట ఎనిమిది పీఠాల్లోనూ ఒకటి కడల క్షేత్రం ఉండడం మన భాగ్యం అనమాట ఇక్కడ ఉంది. ఇది ఇది చరిత్ర. అలాగే పది సంవత్సరాల విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం కూడా ఇక్కడ అన్నదానం జరుగుతుందండి. భక్తులందరూ ఈ అవకాశం నుంచి స్వామిని దర్శించుకొని ప్రార్థన. జై శ్రీరామ్. మంగళవారం మంగళవారం ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి పూజలు జరుగుతుందండి. వ్రతాలు వ్రతం జరుగుతుంది, అభిషేకం జరుగుతుంది. చాలా విశేషం. ఇక్కడ విశేషం ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి పదకొండు వారాలు కనుక అభిషేకం చేయించుకుంటే పిల్లలు లేని వాళ్ళకి కానీ, పెళ్ళి అవ్వని వాళ్ళకి కానీ అవయవ
పార్వతీపదే మహాదేవ్. ఇక్కడ అమ్మవారు శంకరాచార్య ప్రతిష్ట, ఆది శంకరాచార్య ప్రతిష్ట, బాలా త్రిపురసుందరి అమ్మవారి పేరు. ఇంకో శంకరాచార్యులు ఈయన మహానుభావుడు స్వయంగా వచ్చేసారు ప్రతిష్ట. ఇదంతా కూడా శిలాచక్రం శ్రీచక్రం అక్కడి నుంచే ఇదంతా కూడా శిలాచక్రం చేయి బయట ఇదంతా కూడా శ్రీచక్రం శిలమా శిలాచక్రం శ్రీచక్రం చూడ కనపడుతుంది శిల మీద చెక్కినట్టు. మీకు రాగి వెండి బంగారం శ్రీచక్రార్చన ఉంటాయి. ఇక్కడ సాక్షాత్తు భగవన్ స్వరూపించి అమ్మవారి ప్రతిష్ట. ఇక్కడ నూటం దేవతలు ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. మీ మనస్సులో ఏ కోరుకున్నా తప్పనిసరి నెరవేరుతుంది. మీరు ఏదైనా కోరుకున్న వాళ్ళకి పద్దెనిమిది శుక్రవారాలు కుంకుమార్చన జరుగుతుంది ఇక్కడ. ఇది ఇక్కడ అమ్మవారి ప్రత్యేకత. శంకరాచార్యులు చేసిన అష్టోత్తర శతపీఠంలో ఇదో పీఠం, నూట ఎనిమిది పీఠాల్లో ఇదో పీఠం. అందులో మీకు అష్టాదశ పీఠాలు ప్రసిద్ధి పద్దెనిమిది పీఠాలు. మనకు దగ్గరలో ద్రాక్షారామ పిఠాపురం ఉంది పద్దెనిమిది పీఠాల్లో. ఈవిడ నూట ఎనిమిది పీఠాల్లో పీఠం. ఇక్కడ శుక్రవారాలు చేస్తాం పద్దెనిమిది శుక్రవారాలు. మీ మనసులో ఏదైనా కోరుకున్న వాళ్ళకి. ఈవిడ తూర్పుగోదావరి జిల్లా కోనసీమ జిల్లా రాజోలు మండలం కడల గ్రామంలో ఏం చేస్తున్న శ్రీ బాలా త్రిపురసుందరి అమ్మవారి ఈవిడ. నమస్కారం చేసుకోండి. బాలా త్రిపురసుందరి కటాక్షిద్రస్తు మనోవాంఛా ఫలసిద్ధిరస్తు.